జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర.
సభ వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే దిగువన ఆసీనులైన భాషాభిమానులందరికీ కూడా నా నమస్కారం. నిన్న సరే మనకి దాదాపు ముగింపు దశకు వచ్చింది అంతర్జాతీయ తెలుగు భాషా సదస్సు. మూర్తి గారు, డాక్టర్ మూర్తి గారు, రేమెళ్ళ మూర్తి గారు, మీరు ఏదో పత్రికలో పనిచేస్తున్నారు కదా, పోనీ పత్రికా భాష గురించే మాట్లాడండి, మిగతావన్నీ ఎందుకు అన్నారు. నాకు అది కూడా బాగుంది, ఆ సలహా ఆ సూచన కూడా బాగుందనిపించింది. ఎందుకంటే భాష, భాషా పరిరక్షణ, సాహిత్యం ఈ రెండు మిక్స్ చేయడం వల్ల చాలా, మిక్స్ చేయడం అంటే కలపడం వల్ల, మిశ్రమం చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. భాష సాహిత్యం గురించి, సాహిత్య వైభవం గురించి మాట్లాడడం ఒక పద్ధతి, భాషా పరిరక్షణ, భాషని రక్షించుకోవడం, దానికోసం ఏం చేయాలి అనేది మరొక అంశం. ఈ రెండు కలిపేస్తున్నాం మనం. ఈ రెండు కలిపేయడం వల్ల కొంత సందిగ్ధత ఏర్పడుతుంది. అంటే నాకు అనిపిస్తున్న విషయం చెప్తున్నాను. అది పూర్తిగా వేరు, ఇది పూర్తిగా వేరు. ఇప్పుడు భా పత్రికలకు సంబంధించి చెప్పమన్నారు కనుక పత్రికల్లో భాషా పరిణామాలు, పత్రికల్లో వచ్చి వస్తున్న మార్పులు గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. నిజానికి చాలా పెద్ద సబ్జెక్టు. పత్రికల్లో వస్తున్న భాషా పరిణామాల గురించి చెప్పాలంటే నూట నలభై సంవత్సరాలుగా, నూట యాభై సంవత్సరాలుగా పత్రికల్లో భాష ఎంత మారింది, ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది చెప్పాలంటే చాలా పెద్ద ఉద్గ్రంథం అవుతుంది. కనుక సింపుల్గా ఒక టూకీగా నాలుగు మూడు పాయింట్లు, మూడు నాలుగు పాయింట్లో చెప్తాను. ఇది భాషా పరిరక్షణకి సంబంధించిన విషయం కాదు కనుక మధ్య మధ్యలో కొన్ని ఆంగ్ల పదాలు వాడవలసిన అవసరం వచ్చినప్పుడు వాడుతూ ఉంటాం. ఎందుకంటే ఆంగ్ల పదాలు వాడకుండానే telugu మాత్రమే వాడతాను అని ఒక శపథం చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మనకి భాష అనేది నిరంతరం మారుతూ ఉంటుంది. మనకి వెయ్యేళ్ల క్రితం శాసనాల్లో ఉన్న భాష ఇప్పుడు మనకి లేదు. నన్నయ్య కాలం నాటి భాష మనం ఇప్పుడు మాట్లాడటం లేదు, అది గ్రాంధికం. చదువుతాం, సాహిత్యం వేరు, భాష వే భాషలో పరిణామాలు వేరు. సాహిత్యాన్ని మనం ఎప్పుడు పూర్తిగా చదువుతాం, అర్థం చేసుకుంటాం, పాటిస్తాం. అదే మనకి భాషకు వచ్చేసరికి పాలనాపరమైన భాష అని మనం ఒకటి ఉంది. ఈ పాలనాపరమైన భాష అంటే వ్యవహారంలో ఉన్న భాష, దాన్ని ప్రజలు ప్రభుత్వము అనుసరించే భాష. ఈ పాలనాపరమైన భాషకి సాహిత్యంలో ఉన్న భాషకి గ్యాప్ ఎక్కువైపోవడం వల్ల మనకి పెద్ద కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది అనమాట. ఈ ఈ అయోమయ పరిస్థితి ఏర్పడుతుంది. దానికోసం మనం ఏదో భాష అంతరించిపోతోంది, ఇప్పుడు మన సోమయాజులు గారు చెప్పింది చాలా వాస్తవం అండి. ఎందుకంటే సజీవ భాషలు ఎప్పుడూ అంతరించిపోవు. అంతరించిపోతున్నాయి, దానికి మనం పరిరక్షణ కోసం భాషా ఉద్యమాలు నడుపుదాం, దానికోసం అది అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పి అనుకోవడం అంతా ఉట్టి భ్రమ. ఎందుకంటే మన మన తృప్తి కోసం, మన కాలక్షేపం కోసం మాట్లాడాలి తప్ప అలాంటివన్నీ భాష ఎక్కడికి ఏమీ అయిపోదు, దాని గురించి బాధపడక్కర్లేదు. ఎందుకంటే యునెస్కో చెప్పింది అది కాదు. దాన్ని మనం మార్చి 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 సభల్లోకి వచ్చేసరికి అనేక రకాలుగా మార్చి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అని మార్పు వచ్చేసేసి భాష పాడైపోతుంది, భాష అంతరించిపోతుంది అన్నట్టుగా చెప్తున్నారు. కానీ యునెస్కో చెప్పింది కేవలం కొన్ని యాసల గురించి మాత్రమే. భాష వేరు, యాస వేరు. ఆ యాసలు కొన్ని అంతరించిపోతాయి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం మనం. ఎందుకంటే మనకి చిన్నప్పుడు మనం మాట్లాడుకున్న యాసలు చాలా పల్లెటూళ్ళలో ఉండే యాసలు వేరు, నాగరికులు మాట్లాడే భాష వేరు, పల్లెటూళ్ళలో ఉండే భాష వేరు. సో అది మనకి అది మనకి ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే తెలుగే మనకి అనేక రకాలుగా కనిపిస్తూ ఉంటుంది. పల్లెటూరులో ఉండేవాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, ఆదిలాబాద్ జిల్లాలో ఒక రకంగా మాట్లాడతారు, శ్రీకాకుళం జిల్లాలో ఒక రకంగా మాట్లాడతారు. అవన్నీ యాసలు ఉంటాయి. లోకల్గా పాటించే మాండలికాలు వేరే ఉంటాయి. ఓవరాల్గా మనకి భాష అనేది సాహిత్యంలో కనిపించే భాష ఒక రకంగా ఉంటుంది. అందుకని మనం ఏది మాట్లాడాలి అనేది ఆ ప్రాంతాన్ని బట్టి మనం పాటిస్తూ ఉంటాం, ఆ కాలాన్ని బట్టి మారుతూ ఉంటుంది, ఆ కాలాన్ని బట్టి పాటిస్తూ ఉంటాం. పత్రికలు కూడా అదే పని చేస్తూ ఉంటాయి. ఎందుకంటే పత్రికలు ప్రజలకి ఏది అర్థమవుతుందో, ఏది అవసరమవుతుందో అది మాత్రమే రాస్తూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే పత్రికలు భాషా ప్రయోగశాలలు అన్నమాట. భాషలో రకరకాల ప్రయోగాలు, ఎన్నో ప్రయోగాలు చేస్తే తప్ప భాషలో మనం మనం చూసే భాష అంతా, ఇవాళ చూస్తున్న భాష అంతా ఇన్ని మార్పులు చెందిందంటే ఎన్నో ప్రయోగాలు జరిగింది.
సంపాదకులు మనకి సంపాదకులు చాలామంది అంటే మనకి ఒక నూట యాభై సంవత్సరాల క్రితం నాటికి ఇప్పటికీ చెప్పాలంటే చాలా పత్రికలు వచ్చినా కూడా కొన్ని ముఖ్యమైన పత్రికల్లో, పెద్ద పత్రికల్లో ఆ మార్పులు మనకి ప్రత్యేకంగా బాగా కనిపిస్తాయి. తొలినాడులో మనకి ముఖ్యంగా అందరికి పెద్దవాళ్ళకి తెలిసినా కూడా పిల్లలకి అర్థమవుతుందని చెప్పి కొన్ని విషయాలు చెప్తున్నాను. telugu పత్రికలకి సంబంధించి ఆంధ్రపత్రిక, తర్వాత ఆంధ్రప్రభ, తర్వాత ఆంధ్రజ్యోతి, ఈనాడు, వార్త, సాక్షి, ఇన్ని పత్రికలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అన్నింటిలోనూ వాటి విధానం వేరుగా ఉన్నా, పాలసీ వేరుగా ఉన్నా భాష విషయంలో మటుకు దాదాపు అన్నీ కూడా ఒకే పద్ధతిని పాటిస్తుంటాయి. పత్రికా భాష ఇవాళ మనకి దాదాపు ప్రమాణంగా తీసుకుంటూ ఉంటాం. గ్రాంధిక భాష, పుస్తకాల్లో ఉన్న భాష కంటే కూడా పత్రికా భాష మాత్రమే మనకి ప్రమాణంగా తీసుకుంటాం. ఎందుకంటే అది వ్యవహార భాష. వ్యవహారంలో ఏదైతే ఉందో అది మాత్రమే మనం ఇస్తూ ఉంటాం పత్రికలు. ఎందుకంటే సామాన్య ప్రజలకు కూడా అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో. సామాన్య ప్రజలకు అర్థం అవ్వాలి అంటే పత్రికా భాషనే వాడాలి. ఒక కార్మికుడికి, రిక్షా కార్మికుడికి, ఒక కూలి పని చేసుకునే వారికి, వారు కూడా పేపర్ చదివితే వారికి అర్థమయ్యేలా ఉండాలి భాష. అంతేగాని నా పాండిత్యం ప్రదర్శిస్తాను అనుకుంటే కుదరదు. నా పాండిత్యం వాళ్ళకి అవసరం లేదు. అందుకని సాధారణ ప్రజలకు అర్థమయ్యే భాషలో మనకి పత్రికల్లో రాయడం జరుగుతూ ఉంటుంది. అందుకోసం చాలా శిక్షణ ఇస్తూ ఉంటారు కూడా. సాధారణంగా ఈనాడు రాకముందు, ఈనాడు పేపర్ రాకముందు ఎక్కువ గ్రాంధికం కనిపించేది. అంతకుముందు ఆంధ్రప్రభ నార్ల వెంకటేశ్వరరావు గారు సంపాదకులుగా ఉన్నప్పుడు ఆంధ్రప్రభకి దాదాపు స్వాతంత్ర్యానికి ముందే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఆ ప్రాంతం నుంచి, ఫార్టీ టూ ప్రాంతం నుంచి ఒక దాదాపు పది పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు నార్ల వెంకటేశ్వరరావు గారు ఆంధ్రప్రభకి సంపాదకులుగా ఉండేవారు. ఆయన చాలా ప్రయోగాలు చేశారు. ఆయన చేసిన ప్రయోగాలే ఇవాళకి కూడా మనం పాటిస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పత్రికల్లో మనకి ఎన్నో ప్రయోగాలు చూస్తూ ఉంటాం. రకరకాల భాషా ప్రయోగాలు మనకి పత్రికల్లో కనిపిస్తూ ఉంటాయి.
ఈ అలీన దేశాలు అంటూ ఉంటాం. అలీన దేశాలు, నాన్ అలైడ్ కంట్రీస్. ఇది చాలా మటుకు చాలా కాలం మనకి విబంధ దేశాలు అనేవారు. విబంధ దేశాలు ఆంధ్రపత్రిక, అంతకుముందు కృష్ణాపత్రిక, వీటిల్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ అంతకుముందు వరకు ఇలాంటి ప్రయోగం ఎక్కడొచ్చినా విబంధ దేశాలు అంటే విబంధ దేశాలు అంటే కబంధుల్లా ఉంది విబంధాలు అంటేను అని చెప్పి దానికి సమానార్థకంగా ఇంకేదైనా వాడదామని చెప్పి అప్పుడు నార్ల వెంకటేశ్వరరావు గారు అలీన దేశాలు అని మార్చారు. ఎందుకంటే మనకి కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త ప్రయోగాలు వస్తూ ఉంటాయి, అవసరాలు మారుతూ ఉంటాయి, అవకాశాలు మారుతూ ఉంటాయి కనుక మనకి రాజకీయంగా ఎన్నో రకాల మార్పులు వస్తూ ఉంటాయి కనుక దానికి తగ్గట్టుగా మనకి భాషలో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. మన భాష గిరిగీసుకుని ఇలాగే ఉండాలి అనుకుంటే సాధ్యం కాదు. భాష రోజు మారిపోతూ ఉంటుంది. ఆ మార్పులను మనం గమనిస్తూ ఉండాలి. అది గమనించాలంటే మీకు పత్రికల్లోనే సాధ్యం అవుతుంది. కొత్తగా ఒక పదం వచ్చిందంటే, కొత్తగా ఒక మార్పు వచ్చిందంటే రేపు పొద్దున్న తెల్లారేసరికి మీకు దాన్ని ఆ పదాన్ని మనం ఉపయోగించి దానికి అవసరమైనట్టుగా మార్చుకుని దాన్ని ఉపయోగించి పేపర్లో మాత్రమే ఇవ్వగలుగుతాం. అదే పుస్తకాల్లోకి రావాలంటే ఒక సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, ఇంకా ఎక్కువ కూడా పట్టొచ్చు. పుస్తకాల్లోకి రాదు. మనకు ఓ పాతికేళ్ల క్రితం నాటి భాషనే మనం ఇంకా పుస్తకాల్లో వాడుతూ ఉంటాం. ఇవాల్టి భాష, ఈరోజు భాష మనకి ఇవాళే కనిపించాలి అంటే పత్రికలు చదవాల్సిందే. అందుకని పేపర్లు తప్పనిసరిగా చదువుతూ ఉండాలన్నమాట. కొత్త సమాచారం తెలియాలన్నా, కొత్తగా భాషలో జరిగే ప్రయోగాలు తెలియాలన్నా మనకి పేపర్లే ఇవాళ మార్గదర్శకం. అటువంటి పరిస్థితుల్లో చెప్పాను కదా, ఈ అలీన దేశాలు అనేది జస్ట్ ఒక ఉదాహరణ కోసం చెప్తున్నా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, చాలా ప్రవాహంలో వెళ్ళిపోతుంది అది మొదలు పెడితే.
సార్ సార్ అలీన దేశాలు ఎవరు ఎవరు ఇంట్రడ్యూస్ చేశారండి?
నార్ల వెంకటేశ్వరరావు గారండి. నార్ల వెంకటేశ్వరరావు గారు చాలా సుప్రసిద్ధ సంపాదకుడు. ఆయన ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఫస్ట్ ఆంధ్రప్రభ, అంతకుముందు ఇంకా ఏవో ఉన్నాయి పత్రికలు, చిన్న చిన్న పత్రికలు. పెద్ద పత్రిక ఆంధ్రప్రభలో ఆయన ఎక్కువ కాలం దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు పనిచేశారు. తర్వాత జ్యోతిలో కూడా చాలా కాలం పనిచేశారు. అలాగే ఓటాన్ అకౌంట్ అనే మాట వింటూ ఉంటాం. ఇవన్నీ మనకి ఎందుకంటే మనకి ఇది ప్రతిరోజు వచ్చే కొత్త కొత్త పదాలు, వీటికి అన్ని వీటన్నిటికీ మనకి తెలుగులోకి సమానార్థకాలు కావాలి. సమానార్థకాలు కావాలంటే ఇవి పండితులు చేసే పని కాదు. తెలుగు తెలుగు లెక్చరర్లు, తెలుగు పండితులు, ప్రొఫెసర్లు వీళ్ళెవరూ చేయరండి. వీళ్ళెవరు ఆలోచించరు కూడా ఆలోచించరు, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే మనం పత్రికలో రాసిన దాన్ని రేపు పొద్దున్న వాళ్ళు అది కరెక్టా కాదా అని కూడా ఆలోచించరు. కనీసం పత్రికలో రాశారు కనుక ఓకే, అదే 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 ఫాలో అయిపోదాం అనుకుంటారు. సో అలాంటి జడత్వం కూడా ఉంది మన దగ్గర. సో అటువంటి జడత్వమైన పరిస్థితుల్లో ఏంటంటే మీకు నిత్య నూతనంగా కనిపించాలి, నిత్య నూతనంగా అప్ టు డేట్ అని అంటామే మనం, అప్ టు డేట్ అనమాట. అలాగా అప్ టు డేట్ కావాలి అనుకుంటే పొద్దున్నే పత్రిక చూ చదవాల్సిందే. పత్రికలో అయితేనే మనకి అటువంటి దొరుకుతాయి. ఓటాన్ అకౌంట్ అనే మాట ఈ మధ్యన మనం చూసాం. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు అనేది చాలా ఈజీగా అనేస్తూ ఉంటాం. కానీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే ఏమిటో తెలియదు.
చూసేవాళ్ళకి తెలియదు, రాసేవాళ్ళకి తెలియదు. అది ప్రవేశపెట్టిన వాళ్ళు కూడా తెలుసో లేదో నాకైతే తెలియదు. ఎందుకంటే ఎప్పుడు ప్రవేశపెడతారు, ఎందుకు ప్రవేశపెడతారు అని కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని నిబంధనలు ఉన్నాయి. సరే, ఓటాన్ అకౌంట్ అంటే ఏమనాలి? కొంతమంది తెలిసి తెలియక రాసేసి వాళ్ళు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అని రాస్తారు. మరి కొంతమంది తాత్కాలిక పద్దు అని కొంతమంది చేశారు. ఏబీకే ప్రసాద్ గారు అని చాలా పెద్ద, ఆయన కూడా మన నార్ల వెంకటేశ్వరరావు గారికి సుప్రసిద్ధ జర్నలిస్ట్. ఆయన ఆయన దాన్ని అనామతు పద్దు అని మార్చారు. అనామతు పద్దు.
టెక్స్ట్లో కూడా అదే వచ్చింది.
సో ఇది ఏబీకే ప్రసాద్ గారు తయారు చేసిన, కాయిన్ చేసిన పదం. ఇలా పత్రికలని ఎందుకు చెప్తున్నానంటే మనకి కొత్త కొత్త పదాలు సృష్టించాలన్నా, కొత్త ప్రయోగాలు చేయాలన్నా దానికి పత్రికలే మూలం. అందుకని పత్రికలు చదవండి. చిన్నప్పుడు అనేవారు అనమాట, నీకు బాగా ఇంగ్లీష్ రావాలంటే హిందూ పేపర్ చదవరా అనేవారు మా చిన్నప్పుడు.
అసలు కాదు.
సో అందుకని ఇంకా చాలా విషయాలు ఇలా చెప్పాలి. పత్రికల్లో జరిగే ప్రయోగాల గురించి అనంతం అది నిజంగాను. సో అందుకని పత్రికలు, పత్రికల్లో భాష ఫాలో ఫాలో అవుతూ ఉండండి. పత్రికల్లో ఉన్న భాషే మనకి ప్రమాణం. ఇప్పుడు చిన్న ఒక విషయం చెప్పి నేను విరమిస్తాను. అయితే పత్రికల్లో వచ్చేదంతా కరెక్టేనా అని కూడా కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. పండితులు ఉన్నారు కనుక ఒక మాట చెప్తున్నా. డెత్ యానివర్సరీ, బర్త్ యానివర్సరీ అని చెప్పి మనం రెండు పదాలు వాడుతూ ఉంటాం, ఇంగ్లీష్ పదాలు. వాటికి తెలుగులోకి వచ్చేసరికి బర్త్ యానివర్సరీకి జయంతి అని, డెత్ యానివర్సరీకి వర్ధంతి అని అంటూ ఉంటాం. కానీ సంస్కృతంలో ఆ మాటలకు ఉన్న అర్థాలు వేరు, మనం ఉపయోగించే పదాలు వేరు. కానీ నానుడి వాడుకలోకి వచ్చేసాయి. డెత్ యానివర్సరీ అంటే గాంధీ వర్ధంతి అని రాయాలి, నెహ్రూ జయంతి అని రాయాలి. నెహ్రూ జయంతి కాదు, నెహ్రూ వర్ధంతి, గాంధీ వర్ధంతి కాదు. కానీ మనం పత్రికల్లో వచ్చాయి కనుక అది ఫాలో అయిపోతున్నాం. పుస్తకాల్లో కూడా వచ్చేసాయి. ఎవరైతే మీకు గొప్ప గొప్ప స్కాలర్స్ అందరూ తయారు చేస్తున్న పుస్తక టెక్స్ట్ పుస్తకాలు అంటున్నామో ఆ టెక్స్ట్ పుస్తకాల్లో గాంధీ వర్ధంతి, నెహ్రూ జయంతి రాస్తున్నారు. ఆ తప్ప రైటా అనేది వదిలేశారు. సో అందుకని మీకు ఈ ప్రయోగాలు ఈ ప్రయోగాలు రకరకాలుగా ఇలాగ కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని సరైనవి కానివి ఉంటాయి. అందుకని అయితే ఒకటి ninety percent ninety nine percent ఇంకా మాట్లాడితే నైంటీ నైన్ పర్సెంట్ ప్రయోగాలన్నీ మనకి ఆమోదయోగ్యమే, ఆచరణీయమే, ఫాలో అవ్వాల్సినవి. ఇంతటితో నాకు ఇచ్చే సమయం అయిపోయింది, వాళ్ళు హెచ్చరించారు. సో నేను ముగిస్తున్నాను.